హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఇక రాష్ట్ర వ్యాప్తంగా వారికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన గమనిక విడుదల చేయడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే మూడు వందల పదిహేడు బాధితుల ఆశలన్నీ ప్రజాప్రభుత్వంపైనే. రాష్ట్రంలో పరిపాలన సౌలభ్యం కోసమే ఉద్యోగులు, ఉపాధ్యాయులు కేటాయింపులోకి భాగంగా గత ప్రభుత్వం ఆగమే ఆగమేఘాల మీద డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఒకటిన మూడు మూడు వందల పదిహేడు జీవో తేవడం జరిగింది. ఈ కేటాయింపులో ప్రధానంగా స్థానికత అనే అంశాన్ని ఇక మర్చిపోయి కేవలం సీనియారిటీకి పెద్దపీట వేసి అనేక సమస్యలను కేంద్ర బిందువు అయింది. ఏ స్థానికత కోసమైతే అరవై ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో తెలంగాణ సాధించుకున్నామో నేడు ఆ స్థానికత విషయం లేదని తెలంగాణలో ఉద్యోగ లోకమంతా ఒక్కసారి ఉలిక్కిపడింది. ఇక చూడాలి మరి ఇక ఏం జరగబోతుందో ముందు ముందు అనేది మనం వేచి చూడాలండి.